శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై నాలుగు గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపై శ్రీ గురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించారు ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి స్వామి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించినా ఇలా ఈ రాజపుత్రులుగా జన్మించారు కదా ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి రాజా వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదు అన్నాడు రాజు ఆందోళనతో అదేమిటో తెలపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి నాయన ఇప్పటి నుండి ఎనిమిదవ రోజు వారు మరణించవలసి ఉన్నది అన్నాడు అది విడి రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమని కోరారు ఆ మహర్షి ఇలా చెప్పారు భయం లేదు శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదము యొక్క సారమే రుద్రమంత్రం అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని పుష్పభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు ధర్మాన్ని అనుసరించిన వారికి హరాలలో సుఖము అధర్మం అనుసరించిన వారికి దుఃఖాలు కలుగుతాయి కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు అది సర్వపాపహరం పూర్వం రుద్రమంత్రం జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవ్వడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు అప్పుడు బ్రహ్మ యమధర్మరాజా మాతాందులు తామసులు భక్తులేని వారిని మాత్రమే నీవు దండించాలి భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్లనేకూడదు అల్పాయువుగల వారు కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారికి చూచి నీవు కూడా భయపడవలసి ఉన్నది అని చెప్పాడు కనుక రాజా నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు అందువలన వారు ధర్మాత్ములై సర్వసంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల గానంతో ఏడు రోజులు రాత్రింబవళ్ళు సంతత ధారగా శివునికి అభిషేకం చేయించారు నిత్యము అభిషేక జలంతో రాజకుమారులకు స్నానం చేయించారు చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు వెంటనే వారు లేచి కూర్చున్నారు అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బతికించారు అని చెప్పాడు రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతరి ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు ఇంతలో నారదుడు అక్కడకు వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉన్నదని అది తప్పితే పూర్ణాయుృదాయమున్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు అందుకే శ్రీ గురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీ గురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ